శ్రీశ్రీ విశ్వేశ్వరరావు అని ఒక శ్రీశ్రీ ప్రింటర్స్ యజమాని ఆయన. ఆయన నా పుస్తకం అంతా ఆహ్, డిజైన్ చేసిందంతా ఆయనే. ఆయన నాకు ఆ టైంలో అసలు బుక్ ఎవడు పట్టించుకోడు అనుకుంటే ఆయన నన్ను నాకు హెల్ప్ చేశారనే చెప్పొచ్చు. అయితే దానికి నేను డబ్బులు పే చేశాననుకోండి. కానీ పంపగానే వెంటనే దాన్ని కన్వర్ట్ చేసి అను ఫాంట్‌లోకి మార్చి లేఔట్ చేయడం ఇదంతా ఆయన చేశారు.
హ్మ్.
చేసి ఒక డూప్లికేట్ కాపీ చేసి నన్ను ఆ హరికృష్ణ గారి దగ్గరికి పంపిస్తే ఆహ్, అక్కడికెళ్తే తెలిసిన విషయం ఏంటంటే డెఫినిట్‌గా ఆహ్, ఆ బుక్ మీద ఖచ్చితంగా గవర్నమెంట్ సింబల్ ఆహ్, మళ్ళీ ఫోటోలు కూడా పెట్టాలి అది ఇది అన్నారు.
హ్మ్. ఓకే.
గవర్నమెంట్‌కి సంబంధించిన పుస్తకం అయితే డెఫినిట్‌గా ఎవరు చదవరు.
హ్మ్.
అది అంటే గవర్నమెంట్ వాళ్ళు రాయించినట్టుంటది. సో, అందుకని ఇంకా అది నాకు వద్దు అని తిరిగొచ్చేసా.
హ్మ్.
వచ్చేసి ఈయన ఆహ్, విశ్వేశ్వరరావు గారితో చెప్తే ఆయన ఆహ్, కొంత డబ్బులు తీసుకొని నాకు ఒక క్యాసెట్‌లో ఈ పుస్తకం ఇది చేసేస్తే.
హ్మ్.